అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎన్నో శక్తులు కలిగి ఉన్న ఈ యోగిని పేరు కనుక మీరు చెప్పుకున్నట్లయితే కోట్లు అయితే ఖచ్చితంగా సంపాదించగలరనమాట. సరిగ్గా నేను చెప్పగలనండి, అతి కొద్ది రోజుల్లోనే అంటే వారం రోజుల్లోనే మీరు ఎన్నో లక్షలు తెచ్చిపెట్టే ఒక శక్తివంతమైన యోగిని పేరు అన్నమాట. ఇది అమ్మవారి నామాల్లో ఒక నామమేనండి, ఏదో వింతమైన పేరు ఏది కూడా కాదు. అమ్మవారి నామాలు ఉంటాయి కదండి, ఎంతో శక్తివంతమైన అమ్మవారి నామాలు ఉన్నాయి, లక్ష్మీదేవి రూపాలు కూడా ఉన్నాయన్నమాట. అమ్మవారి రూపాలు 27 ఏమో ఉన్నాయండి. వాటిలో ఒక నామమే ఇది, అంటే ఒక అమ్మవారి రూపమేనన్నమాట. మీరు ఏదో వింత నామమేమో వింత పేరేమో అని చెప్పి మాత్రం ఏది అనుకోవాల్సిన అవసరం లేదు, అమ్మవారి పేరే కాబట్టి. మనం అమ్మవారిని ఎలా అయితే లక్ష్మీదేవి అమ్మవారిని కానీ, Varahi అమ్మవారిని కానీ, దుర్గాదేవి గారిని కానీ, భవానీ అమ్మవారిని కానీ ఎలా అయితే మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తామో అలానే ఈ దేవి పేరు అంటే ఈ యోగిని పేరు కూడా మనం చెప్పుకునేటప్పుడు చాలా నీట్గా ఉండాలన్నమాట. అలాంటప్పుడు మీరు పూజ చేసుకునేటప్పుడు కానీ, లేదంటే కొంతమందికి బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసే అలవాటు ఉంటుంది, లేదంటే మీరు నీట్గా ఉన్నారు, శుచి శుభ్రంగా ఉన్నారు అనుకుంటున్నప్పుడు బ్రహ్మ ముహూర్తంలో లేచి నోరు అనేది వాష్ చేసుకుని అయినా సరే చెప్పుకోవచ్చు అనమాట. మీరు నీట్గా పీరియడ్స్లో లేనప్పుడు, నీట్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ పేరునైతే మీరు పలకాలన్నమాట. లేదు అంటే స్నానం చేసి మీరు పూజ చేసే సమయంలో కానీ, అది పొద్దున కానీ సాయంత్రం రాత్రి కానీ ఎప్పుడైనా సరే చెప్పుకోవచ్చు. సరిగ్గా ఫ్రెండ్స్ కంటిన్యూగా మీరు మర్చిపోకుండా ఒక 5 రోజులు కానీ, లేదంటే ఒక 21 రోజులు కానీ చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు కోల్పోయిన అమౌంట్ కానీ, లేదంటే మీకు రావాలి అనుకున్న అమౌంట్ కానీ, ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నానండి, ఏదైనా ఒక బ్యాంక్లో లోన్ కోసం ట్రై చేస్తున్నాం, అది శాంక్షన్ అవ్వాలి, లేదంటే మనం ఏదైనా ఒక పొలం ల్యాండ్ అమ్మాలనుకుంటున్నాం, అది శాంక్షన్ అవ్వాలి, లేదు అంటే నేను మా ఫ్రెండ్కి కానీ, లేదంటే మా రిలేటివ్స్ కానీ, లేదంటే చుట్టుపక్కల ఎవరికైనా డబ్బులు ఇచ్చినాను, ఇప్పుడు నాకు అది అర్జెంటు, వాళ్ళు నాకు ఇవ్వడము ఇస్తా అన్నారు, ఇంకా ఇవ్వలేదు, అది డిలే అవుతుంది, వాళ్ళు నాకు అమౌంట్ ఇవ్వాలని, లేదు అంటే మనకి రావాల్సిన విధంగా ఏదో ఒక అమౌంట్ అన్నమాట, ఒక స్థలం అమ్మేశాము అది రావాల్సిన డబ్బు, ఇట్లా ఏదో ఒక అమౌంట్ మనకు రావాల్సింది అక్కడితో ఆగిపోయింది, లేదంటే డిలే అవుతూనే ఉంది, మన పనులేమో జరగకుండా ఆగిపోయాయి, అంటే మన పిల్లల పెళ్ళిళ్ళకి కానివ్వచ్చు, చదువుకు పరంగా కానీ, లేదంటే ఎక్కడికైనా ఒక జాబ్కి వెళ్ళాలంటే కొంచెం ఖర్చులు అనేటివి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అలా కానీ, లేదంటే మా పిల్లలు కొత్తగా పెళ్లి చేసుకున్నారు, అక్కడ కొత్తగా న్యూగా ఫ్యామిలీ పెట్టాలి అనుకుంటున్నారు, కొత్తగా ఫ్యామిలీ పెట్టాలనుకున్నప్పుడు కూడా ఎన్నో ఖర్చులు ఉంటాయి. కాబట్టి ఇలాంటప్పుడు మనకంతా కూడా Money అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఒక రూపాయి డబ్బు లేకపోతే ఒక అడుగు కూడా మనం ముందుకు వేయలేం. కాబట్టి ఆ డబ్బు మాకు అవసరము, ఎంతో అవసరంతో మాకు ఈ డబ్బు అనేది చాలా అవసరంగా ఉంది, ఏం చేయాలి, ఎవరు మాకు హెల్ప్ చేస్తారు అని అనుకుంటున్నప్పుడు మీకు ఈ యోగిని పేరైతే ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. నమ్మకంతో మీరు ప్రతిరోజు ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి ఈరోజు పొద్దున స్టార్ట్ చేశారనుకోండి, ఇక రోజు పొద్దున స్టార్ట్ చేయడం, లేదంటే సాయంత్రం చేస్తే రోజు సాయంత్రం ఒకే ఒక కోరిక నిష్టగా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చెప్పి చూడండి, ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. మరి అసలు ఆ యోగిని పేరు ఏంటి, అదేమైనా పెద్దగా ఉంటుందా పేరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఫస్ట్ నేను ఆ యోగిని పేరైతే చెప్తున్నాను ఫ్రెండ్స్, నోట్ చేసుకోండి. ఆ యోగిని పేరు ఏంటి అంటే విక్తామ్నా, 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 విక్తామ్నా. సో చూసారు కదండి, ఇది యోగిని పేరు. ఇది మీకు పెద్ద కష్టమేం లేదండి, చాలా సింపుల్ అన్నమాట. విక్తామ్నా అన్న ఈ యోగిని పేరు మీరు ప్రతిరోజు కూడా వీలైతే ఒక 108 సార్లు చెప్పుకోవడానికి ఛాన్స్ చేయండి ఫ్రెండ్స్, మీకు టైం ఉంటే మాత్రం. లేదు టైం లేదు అనుకున్నప్పుడు 21 సార్లు కానీ, 11 సార్లు కానీ, లేదంటే కనీసం ఒక 3 సార్లు అయినా సరే చెప్పుకోవడానికి ట్రై చేయండి అనమాట. సరిగ్గా మీకు ఒక 3 రోజుల్లోనే మీకు కావాల్సినంత అమౌంట్ అయితే ఖచ్చితంగా చేర్చే తీరుతుందండి. నమ్మకంతో చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సమయానుగుణంగా మీకు కావాల్సినంత డబ్బునైతే అందించి మీ కష్టాలన్నీ తీర్చేసే ఈ యోగిని పేరు విక్తామ్న అన్న పేరు మీరు ప్రతిరోజు చాంట్ చేసుకోండి. ఇక మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు సమస్యలు ఇవి ఏమీ కూడా ఉండవు, అసలు చోటే ఉండదన్నమాట. అలానే ఈ పేరు చెప్పుకోవడం వల్ల మన ఇంట్లో ఆ యోగిని ఆశీర్వాదంతో, లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో మన ఇంట్లో ఇక డబ్బుకి కొదవే ఉండదన్నమాట. మన ఇంట్లో ఇక డబ్బుకి కొదవ లేనప్పుడు ఇంట్లో ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. మనశ్శాంతిగా ఎంతో ప్రశాంతంగా మనమే కాదు మన కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటారన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో, ఈ యుగంలో మాత్రం, ఈ కలియుగంలో డబ్బు లేకపోతే ఇళ్ళ మనకే కాదు కుటుంబం అందరికీ కూడా నరకం కనిపిస్తుంది అనమాట. నిజమే కదండి, ఒక రూపాయి మన దగ్గర లేకపోతే ఇంకొకరి దగ్గర మనం చేయి చాపాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒకరి దగ్గర చేయి చాచే పరిస్థితి మాత్రం అస్సలు తీసుకురాకూడదు అన్నమాట. కష్టపడండి, కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా ఆ భగవంతుడు మీకు అందిస్తాడు. కాబట్టి మీరు కష్టపడండి, ఖచ్చితంగా ప్రతిఫలం అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. అది కూడా అత్యధికంగా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. జస్ట్ మీరు నమ్మకంతో చెప్పుకుంటే చాలన్నమాట, మిగతా అది ఏది కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే నమ్మి నమ్మకంతో ఈ యోగిని పేరు చెప్పుకుంటారో ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. అలానే వాళ్ళ కోరినంత అమౌంట్ అయితే తప్పకుండా వాళ్ళకైతే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.